సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియకు పోలీస్, జిల్లా ఎన్నికల అధికార యంత్రాంగం ఆధ్వర్యంలో సంయుక్త కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేశామని తూర్పుగోదావరి కలెక్టర్ మాధవీలత తెలిపారు. రాజమండ్రిలోని కలెక్టరేట్ నుంచి ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఏర్పాట్లపై జిల్లా అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల కౌంటింగ్ నిర్వహణలపై అధికారులకు పలు సూచనలు చేశారు.
జ్యూరిస్డిక్షన్లో ఉన్నవన్నీ కూడా ఒకసారి మీ దగ్గర లిస్ట్ ఉంటుంది కాబట్టి you make sure that this is implemented at the field level also. రెండోది వచ్చేసి మనకి రిజల్ట్ అనేది ఆ, దీనికి సంబంధించి పొలిటికల్ పార్టీ మీటింగ్ పెట్టాలి అనేది ఇందాక ఎస్పీ గారు చెప్పినట్లు రేపు అందరు కూడా R Os and D S Ps, you have a combined meeting with the contesting candidates and you call their election agents also. ఏమవుతుందంటే కొంతమంది contesting candidates they will not be able to tell message pass on చేయలేకపోతారు. ఎలక్షన్ ఏజెంట్స్ అందరు కూడా లోకల్ వాళ్ళు, వాళ్ళకి కింద వాళ్ళతో బాగా టచ్ ఉంటుంది కాబట్టి ఎలక్షన్ ఏజెంట్స్ని కూడా కంపల్సరీగా రేపు పిలవండి. ఆర్ఓస్, డిఎస్పీస్ రేపు జాయింట్ మీటింగ్ పెట్టి మనం ఏమేం చర్యలు తీసుకుంటున్నాము లా అండ్ ఆర్డర్కి సంబంధించి, what is the counting procedure, counting the centers దగ్గర ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నాము, అట్ the same time బయట విలేజెస్లో కానీ జిల్లా మొత్తం కూడా ఏం చర్యలు తీసుకుంటున్నాము అనేది చెప్పాలి.